కృష్ణాపూర్ భగత్ సింగ్ నగర్ నివాసం ఉంటున్న శ్రీలేఖ ట్రిపుల్ ఈ వరకు చదువుకుంది. పేదరికం కారణంగా వాళ్ళ నాన్న కూడా లేరు, చనిపోవడం జరిగింది. సో పెళ్లి ఖర్చుల కోసం పెళ్లి చేయడం కూడా చాలా ఇబ్బందిగా ఉందని రామకృష్ణాపూర్ యువత జనం కోసం సభ్యులని సంప్రదించిన వెంటనే సో సంఘ సభ్యులు అందరూ, అదేవిధంగా దాతలందరూ ముందుకొచ్చి ఈరోజు నాస్ ఫౌండేషన్ మంచిర్యాల వాళ్ళు అందరం కలిసి ఓ పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా క్వింటల్ బియ్యం అండ్ డ్రెస్సింగ్ టేబుల్ని ఈ ఈ అమ్మాయికి పెళ్లిలో బహుమానంగా నవత రామకృష్ణాపూర్ యువత జనం కోసం అండ్ నాస్ ఫౌండేషన్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి సేవా కార్యక్రమాలు రామకృష్ణాపూర్లో యువత జనం కోసం అండ్ అదేవిధంగా నాస్ ఫౌండేషన్ ద్వారా ఎంతోమంది పెళ్లిళ్లకు, బీదవాళ్లకు ఇవ్వడం జరిగింది. నిజంగా చాలా హర్షణీయం. సో రామకృష్ణాపూర్ యువత జనం సభ్యులతో పాటు మిగతా వాళ్ళు కూడా దాతలు ముందుకు వచ్చినట్టయితే, ఈ ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో బీద వాళ్ళని ఆదుకున్నట్టయితే మన సమాజంలో అందరూ సుఖశాంతులతో ఉంటారు. సో డబ్బున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అమ్మాయి పెళ్లికి దాతలు ముందుకొచ్చి ముందుగా వాళ్ళకు విరాళాలు ఇవ్వాలని సందర్భంగా తెలియజేస్తూ, సో ఇటువంటి మంచి కార్యక్రమాలు రామకృష్ణాపూర్ యువత జనం కోసం దాదాపు కరోనా నుంచి ఇప్పటి వరకు కొన్ని లక్షల రూపాయలు ఎంతోమంది పెళ్లిళ్లకు, ఆర్థికంగా హాస్పిటల్స్లో చితికిపోయిన వాళ్లకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. సో ఇదే విధంగా దేవుడు వాళ్లకు ఆయురారోగ్యాలు ఇచ్చి ఈ సంఘం ఇంకా బలోపేతమై ఎందరినో ఆదుకోవాలని ఈ సందర్భంగా.
కృష్ణపూర్ భగత్ సింగ్ నగర్లో నివాసం ఉండే మణెమ్మ గారు, అదేవిధంగా గతంలో వాళ్ళ భర్త అనారోగ్య కారణంతో చనిపోయిందని బోడా అదేవిధంగా సారయ్య గారు మా దృష్టికి ఒక సమస్యను తీసుకొచ్చిండ్రు. నిరుపేద కుటుంబానికి చెందిన ఈ యొక్క శ్రీలేఖ వివాహానికి సహాయం చేయాలని చెప్పి మమ్మల్ని సంప్రదించడం జరిగింది. మేము కూడా కొన్ని స్వచ్ఛంద సంస్థల దృష్టి తీసుకుపోయినాం. అదేవిధంగా మా రామకృష్ణపూర్ యువత జనం కోసం స్వచ్ఛంద సంస్థ సభ్యుల దాతల దృష్టికి తీసుకువెళ్ళడంతో మాకు ఈరోజు దాతల ద్వారా విరాళంగా సేకరించిన పదివేల రూపాయల ఆర్థిక సాయాన్ని, అదేవిధంగా తవకల్ విద్యా సంస్థల అధినేత అబ్దుల్ అజీజ్ సార్ కూడా ఆర్థిక సాయం అందించారు. వారి చేతుల మీదుగానే ఈ యొక్క కుటుంబానికి అమ్మాయి వివాహానికి పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వైస్ చైర్మన్ సాగర్ రెడ్డి గారు ఒక ఇరవై ఐదు కిలోల రైస్ బ్యాగు, గూడ సత్తాన సీనియర్ నాయకుడు కూడా ఇరవై ఐదు కిలోల రైస్ బ్యాగ్ ఇచ్చిండు. అంతేకాకుండా లాడెన్ సోదరుడు మైనార్టీ ప్రెసిడెంట్గా ఉన్నారు, ఆయన కూడా వంటల ఖర్చే అయ్యే మాస్టర్కి అయ్యే ఖర్చులంతా ఒక మూడు నుంచి నాలుగు వేల రూపాయల ఖర్చును కూడా తను కూడా పెట్టుకుంటా అని చెప్పిండు. అదేవిధంగా మంచిర్యాలలో మా మిత్రుడు నాజ్ ఫౌండేషన్ ఫౌండర్ అయిన మా సాదిక్ భాయ్ దృష్టికి కూడా తీసుకెళ్ళినా, ఎందుకనంటే ఏ ఆడపిల్ల పెళ్లికైనా కూడా అడుగుతుంటే తక్షణమే సంధించి బీరువా కానీ డ్రెస్సింగ్ టేబుల్ కానీ ఇస్తారు. వాళ్ళు అంత దూరం నుంచి ఎక్కువగా మంచిర్యాలకే కాదు, మన రామకృష్ణపూర్లో ఎవరైనా పేదవాళ్ళకి సమాచారం ఇచ్చిన ఇట్లా డ్రెస్సింగ్ టేబుల్ తీసుకొచ్చి ఇంతకుముందు కూడా ఇవ్వడం జరిగింది. సో మా కోరిక మేరకు, విజ్ఞప్తి మేరకు వారు కూడా తోచిన సాయంగా ఒక ఐదారు వేల రూపాయల విలువ ఉన్న యొక్క డ్రెస్సింగ్ టేబుల్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రజా వెల్ఫేర్ సొసైటీ నుంచి షేక్ అజ్ముద్దీన్ బ్రదర్ కూడా తనకు తోచిన సహాయాన్ని డ్రెస్సింగ్ బీరువాను అదేవిధంగా రైస్ కూడా తీసుకొస్తున్నారు. సో మేము ఎప్పుడు కానీ దాతల దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఈ స్వచ్ఛంద సంస్థలు నిజంగా పేదవాళ్లకు, నిరుపేదలకు, కష్టాల్లో ఉన్న వాళ్ళకే సాయం చేస్తామని గత గడిచిన ఆరు సంవత్సరాల నుంచి మా రామకృష్ణాపూర్ యువతకు ఎల్లవేళలా సహాయం అందిస్తున్నారు. ఇంకా ఎవరైనా దాతలు కూడా కాంగ్రెస్ పార్టీ కానీ మిగిలిన వేరే పార్టీ కానీ ఎవరికైనా స్పందించి ఈ అమ్మాయి వివాహానికి సపోర్ట్ చేయండి. రేపు ఆదివారం రోజు ఈ అమ్మాయి పెళ్లి ఉంది. స్థానిక గణేష్ టెంపుల్లో ఈ అమ్మాయి పెళ్లి ఉన్న సందర్భంగా ఇంకా ఎవరైనా దాతలు సహాయం చేయాల్సిన వాళ్ళు ఈ రోజు సాయంత్రం లోపు సాయం చేయండి. మేము ఎప్పుడు పోస్ట్ పెట్టినా స్పందించి సహాయం చేస్తున్న మా రామకృష్ణపూర్ యువత స్వచ్ఛంద సంస్థ దాతలకు మీడియా ముఖంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.